ఓటమి భయంతోనే చింతమనేని ప్రభాకర్ సైకోలా మారి తమ పార్టీ కార్యకర్తలపై దాడులకు పాల్పడుతున్నారని దెందులూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి ఆరోపించారు. ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అబ్బయ్య చౌదరి మాట్లాడుతూ లక్ష్మీపురం పంచాయతీ దిబ్బగూడెం ఎస్సీ ఏరియాలో ఎన్నికల ప్రచారం సందర్భంగా నీకు ఓటు వేయనని చెప్పిన ఎస్సీ యువకుడు ఎర్రా చంటిబాబుపై చింతమనేని దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని అన్నారు. తమ కార్యకర్తలపై దాడులు చేయడమే కాకుండా తిరిగి తప్పుడు కేసులు పెడుతున్నారని చింతమనేనిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దాడి చేసి గాయపరిచిన చింతమనేనిపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని పోలీసులకు ఆయన విజ్ఞప్తి చేశారు. మీడియా సమావేశంలో వైసీపీ నాయకులు నిట్టా లీలా నవకాంతం గంగరాజు, గంటా ప్రసాద్, తేరా ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నియోజకవర్గాన్ని ఈరోజు మళ్ళీ గొడవలకి కొట్లాటలతో నిద్రలేపటం జరిగింది. నిన్న ఒక్కరోజు అతను చేసినటువంటి ప్రచారం, అతను చేసినటువంటి అరాచకం ఈ నియోజకవర్గంలో అంతా ఇంత కాదు. నిన్న ఒక్కరోజు ఇతను లక్ష్మీపురం అనేటువంటి గ్రామానికి వెళ్తే ఆ లక్ష్మీపురం గ్రామంలో ఎర్రా చంటిబాబు అనేటువంటి వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్ళి అతను కేవలం లేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాకు మంచి జరిగింది అని తన ఇంటికాడ తాను ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు డైరెక్ట్గా బండి దిగి వచ్చి అతన్ని కొట్టడం వాస్తవం కాదా అని అడుగుతున్నా, అతని పైన చెయ్య చేసుకోవటం వాస్తవం కాదా అని అడుగుతున్నా, వాళ్ళ అమ్మగారిని చెప్పలేని విధంగా దూషించటం వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఈరోజు అతన్ని కొట్టడమే కాకుండా అతన్ని నేను శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నాను కాబట్టి లేకుంటే నీ పేగులు తీసేస్తాను, పేగులు పీకేస్తాను అనేటువంటి భాష నువ్వు మాట్లాడటం జరిగింది. దానికి రికార్డింగ్ కూడా మనకి వెరీ క్లియర్ కట్గా వినపడుతుంది. దాడి చేయటమే కాకుండా ఈరోజు వాళ్ళకి వాళ్ళు కూడా బూతులు తిట్టినటువంటి విషయం, నువ్వు పసుపు చొక్కాని తీసేసి వేరే చొక్కా వేసుకుంటావని చితక బాదినటువంటి వైనం. ఒక్క రోజులో నాలుగు సంఘటనలు ఏడెనిమిది మంది ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ అవటం జరిగింది. ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఈ విషయంపై. ఈరోజు చెప్తూ ఉన్నాం డిపార్ట్మెంట్కి కూడా ఎట్టి పరిస్థితుల్లో చింతమనేని అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు దీనికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇటువంటి దుర్మార్గుడికి నువ్వు బీఫామ్ ఇచ్చి ఈరోజు ఈ దెందులూరు నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని నువ్వు డిస్టర్బ్ చేసి ఈ విధంగా రాక్షసుడైనటువంటి వీడిని ఈరోజు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి పంపించావా, లేకపోతే దళిత ప్రతి దళిత వాడికి వెళ్ళి వాళ్ళని అటాక్ చేయమని నువ్వు పంపించావా చంద్రబాబు అని అడుగుతున్నా. తగిన మూల్యం చెల్లించుకుంటావు. గతంలో ఇతను ఇలాగే మాట్లాడటం వల్ల నువ్వు ఇరవై మూడు సీట్లకి పరిమితమైన విషయం నువ్వు గుర్తుపెట్టుకో. ఇవాళ ఇతను చేసినటువంటి ప్రవర్తనతో పూర్తిగా తెలుగుదేశం పార్టీ డిపాజిట్లు కోల్పోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఈ నియోజకవర్గంలో చెప్తూ ఉన్నా, దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగా నన్ను ఎదుర్కోండి. నీకు చింతమనేని ప్రభాకర్ కానీ చంద్రబాబు కానీ మీకు ధైర్యం ఉంటే రాజకీయంగా నన్ను కానీ మా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోండి. అంతేగాని ఈ విధంగా వెళ్ళి గ్రామాల్లోకి వెళ్ళి ఈరోజు దళిత వాడల్లోకి వెళ్ళి ఈరోజు కార్యకర్తల్ని అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఇబ్బందికరమంటూ భాషతో మాట్లాడుతూ నువ్వేం మాట్లాడుతున్నావు, ఎంత దారుణమైన మాట మాట్లాడుతూ ఉన్నావు. రాత్రి నేను చెప్పడానికి కూడా మీడియా ముందు అసహ్యం వేస్తున్నటువంటి బూతు మాటలు నువ్వు మాట్లాడుతూ నిన్న నువ్వు మాట్లాడిందని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ అతను తక్షణం అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవాళ లోపల అతను అరెస్ట్ చేయకపోతే రేపు మా ప్రణాళిక రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనిపైన తీవ్ర నిరసనలు జరుగుతాయి. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్కి కూడా కంప్లైంట్ చేయబోతున్నాం. ఇటువంటి ఎస్సీ కమిషన్కి కంప్లైంట్ చేస్తాం, ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేస్తాం. తొంభై మూడు కేసులు ఉన్నటువంటి వ్యక్తి, ఒక రౌడీ షీటరు, ఇతని ఎన్నికల ప్రచారానికి మీరు పంపించారు. ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తంలోనూ, ఉభయత తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం మొత్తంలోనూ కూడా అత్యధిక కేసులు ఉన్నటువంటి దుర్మార్గుడు ఈ చింతమనేని ప్రభాకర్. నిన్న అఫిడవిట్లో కూడా చూసాం, తొంభై మూడో తొంభై నాలుగో కేసులు ఉన్నాయి. మళ్ళీ ఈరోజు అటువంటి దుర్మార్గుడికి ఈరోజు బీఫామ్ ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించడానికి చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి డ్రామా. చంద్రబాబు నాయుడు వెళ్ళి ఇతన్ని అటాక్ చేయమని చెప్పడం వల్లనే ఇతను ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు. తప్పకుండా తగిన బుద్ధి చెప్పుతాము. ఇటువంటి దాడులు చేస్తే ప్రచారం కూడా చేయనీయకుండా అడ్డుకునే విధంగా ఉంటామనే విషయం గుర్తుపెట్టుకో అని చెప్పి కూడా ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం.